మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ప్రపంచమంతా షాక్. పాఠశాలలో ఒక 8 ఏళ్ల బాలుడు ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. అయితే ఇది britain రాజధాని లండన్లోని ఓ పాఠశాలలో 8 ఏళ్ల బాలుడు వివక్షను ఎదుర్కొన్న ఘటన వెలుగులోకి వచ్చింది. తిలకం పెట్టుకుని స్కూల్కి వెళ్ళడం కారణంగా పాఠశాల యాజమాన్యం అతన్ని వేరుగా చూసినట్లు ఆరోపణలున్నాయి. ఈ పరిస్థితి వల్ల ఆ బాలుడు చివరకు పాఠశాల మార్చుకోవాల్సి వచ్చింది. ఈ ఘటనపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బ్రిటన్లో హిందువులు, భారతీయుల తరఫున పనిచేస్తున్న ఇన్సైట్ యూకే అనే సంస్థ ఈ విషయాన్ని బయటపెట్టింది. ఇన్సైట్ యూకే సంస్థ తెలిపిన వివరాల ప్రకారం లండన్లోని వికార్స్ గ్రీన్ అనే ప్రైమరీ స్కూల్లో బాలుడు చదివేవాడు. తమ మత సంప్రదాయం ప్రకారం రోజు తిలకం ధరించి తరగతులకు హాజరయ్యేవాడు. అయితే పాఠశాల సిబ్బంది అతన్ని నిత్యం గమనిస్తూ మతాచారాలపై పదే పదే ప్రశ్నలు వేయడం ప్రారంభించాడు. విరామ సమయంలోనూ ప్రధానోపాధ్యాయులు బాలుడిపై ప్రత్యేక దృష్టి సారించడంతో అతడు భయపడిపోయాడని ఇన్సైట్ యూకే తెలిపింది. దీంతో ఇతర పిల్లలతో కలిసి ఆటాడడానికి అతడు వెనకాడినట్టు పేర్కొంది. మత విశ్వాసాల కారణంగా ఏ విద్యార్థి ఒంటరితనాన్ని ఎదుర్కోవడం సరికాదని సంస్థ అభిప్రాయపడింది. తిలకం పెట్టుకున్నాడనే కారణంగా బాలుని పాఠశాలలో పలు బాధ్యతల నుంచి తొలగించారని కూడా ఇన్సైట్ యూకే ఆరోపించింది. ఈ తరహా సంఘటన పిల్లల మనసుపై తీవ్ర ప్రభావం చూపుతాయని, వారి భద్రతపైన సందేహాలు కలిగిస్తాయని విమర్శించింది. బాలుడి తల్లిదండ్రులు తమ మతాచారాల గురించి చెప్పి స్కూల్ యాజమాన్యానికి వివరించడానికి ప్రయత్నించినా ఎలాంటి మార్పు కనిపించలేదని తెలిపింది. చివరకు అక్కడి పరిస్థితులు ఎదుర్కోలేక ఆ బాలుడు పాఠశాలను మార్చుకోవాల్సి వచ్చిందని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఆరోపణలు నిజమని తేలితే britain చట్టాల ప్రకారం ఇది మత వివక్ష కిందకు వస్తుందని యూకే ప్రతినిధి ఒకరు చెప్పారు. ఇలాంటి కారణాల వల్ల ఇదే పాఠశాల నుంచి ఇప్పటికే నలుగురు విద్యార్థులు వెళ్ళిపోయారని ఇన్సైట్ యూకే గుర్తు చేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe for more videos.